కనకాంబరంలో పురుగు అనేది తక్కువే చచ్చిపోయింది. చిక్కుడు చెట్లకి బాగా పనిచేసింది. ఎకరాకు మూడు వందల లీటర్లు కొట్టండి అన్నారు. మూడు వందలు ఏం లేదులే, బాగా తడిసేటట్ల నాలుగు వందలు ఐదు లీటర్లు తీసుకొని నాలుగు లీటర్లు వాడిని. నాలుగు నాకు దీంట్లో ప్రాబ్లం అనేది ఏం లేదు, ఉండే కంకులు మాత్రం తినిపోయినాయని బాధ అంతే. ఒక మూడు లక్షలు ఒక ఆరు లక్షలు వచ్చింటుంది ఇప్పటికి. ఇప్పుడు ఈ తోట బాగలేకోకుండా ఐదు లక్షలు వస్తుంది.
ఫంగస్ వచ్చేసిందే వేరు పైన ఇది గడిపోద్ది. ఇప్పుడు ఇక్కడ చిగురు పెట్టింది కదా, ఇట్లా అన్ని చిగురు పెట్టుకుంటే పెరగకూడదు.
గ్రోత్‌ఫిట్ వాడడం వల్ల నా కనకాంబరం అనేది మామూలుగా అయితే నలభై నుంచి నలభై ఐదు కిలో అయ్యేది ఒక ఎకరంలో. ఇప్పుడైతే ఎనభై కిలోల వరకు అయినాయి.
నమస్తే అండి. ఈరోజు మనం నాగిరెడ్డి గారి కనకాంబరం తోట తోట దగ్గర ఉన్నాము. నాగిరెడ్డి గారిది పూలకుంట, అనంతపూర్ మండలం, అనంతపూర్ డిస్టిక్కే. అనంతపూర్ నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. నాగిరెడ్డి గారు మన గ్రోత్‌ఫిట్ వాడారు. ఏ ఏ పంటలకి, చిక్కుడుకు వాడారు, కనకాంబరానికి వాడారు. కాగా నాగిరెడ్డి గారి అనుభవాలు, మంచి చెడులు అన్నీ మనం ఈరోజు నాగిరెడ్డి గారితో మనం ఈరోజు పంచుకుందామండి.
మామూలుగా కనకాంబరానికైతే ఫస్ట్ టైమే వాడింది, అది ఒకసారి వాడినాం.
ఒకసారి స్ప్రే చేశారు.
చిక్కుడు చెట్లకి బాగా పనిచేసింది. నాకు దీంట్లో ఫస్ట్లో మీరు చెప్పడం వల్ల ఇది కొంచెం కొట్టినాను, డ్యామేజ్ అయింది. మామూలుగా ఇంతకుముందు ఆకులు కాదు, పురుగు తినేసింది ఇదంతా.
డ్యామేజ్ అంటే మొక్క ఆకులు వాడే అయింది.
కొట్టిన తర్వాత ఇవన్నీ తినేసింది ఇది. పురుగు, పచ్చ పురుగు ఎక్కువై తినేసింది ఇది.
అంటే జనరల్ ఇప్పుడు మనకి కొట్టి ఎన్ని రోజులు అయిందండి?
దీనికి కొట్టి ఇప్పుడు వన్ వీక్ అయింది.
వన్ వీక్ అయింది. కొట్టేటప్పటికే పురుగు ఉందా?
కొట్టేటప్పటికి లైట్గా పురుగు ఉంది. నేను అప్పుడు ఏమని అడిగినా, సార్ ఇది పురుగు ఎక్కువగా ఉండాది, వాడితే పని చేస్తుందా అని అడిగినా. అంటే నువ్వు ఏ పురుగున్నే పోతుంది, దీంట్లో వచ్చేసి బాగా ఎకరాకు మూడు వందల లీటర్లు కొట్టండి అన్నారు. అంటే నేను వండుకొని మూడు వందలు ఏం లేదులే, బాగా తడిసేటట్ల నాలుగు వందలు ఐదు లీటర్లు తీసుకొని నాలుగు లీటర్లకి నాలుగు వందల లీటర్లు వేసి బాగా తడిసేటట్లు కొట్టినా. ఆ ఈ కనకాంబరంలో పురుగు అనేది తక్కువే చచ్చిపోయింది, చచ్చిపోలే చచ్చిపోలే.
చచ్చిపోదు, చచ్చిపోదు, అసలు అసలు చచ్చిపోదు. ఎందుకు చచ్చిపోదు అంటే దానికి మీకు కారణం తెలియాలి. ఇది ప్యూర్గా న్యాచురల్ అండి. మనం తాగినా సావం, మోషన్ అయ్యి ఇదవుతుంది కానీ చావదు, ఏ పురుగుని చంపదు.
అవునులే, అవునవునవును.
రిజెక్ట్ చేస్తుంది. దీంట్లోకి వచ్చిన లక్షణం అది, రిజెక్ట్ చేస్తుంది.
అవునవును.
అది మనం కెమికల్ కొడితే ఏమవుద్దంటే అండి, వాళ్ళు ఒక డోసేజీ ఒక ఫిక్సేషన్ చెప్తారు, ఉదయం కొట్టంగానే సాయంకాలానికి చనిపోతాయి.
చనిపోతుంది పాయిజన్ అది.
పాయిజన్. ఇది పాయిజన్ కాదు.
అవును.
ఇది మనం స్ప్రే చేసిన తర్వాత ఏమవుద్దంటే ఆకులంతా తడుస్తాయి, ఆకుల పైన లేయర్ ఏర్పాటు అవుద్ది. లేయర్ ఏర్పాటు అయినప్పుడు పురుగు వస్తుంది కదా, పురుగు పురుగు వస్తుంది కదా, అదంతా ఆరిన తర్వాత లేయర్ ఫామ్ అవుద్ది.
అదే బురుగు బురుగు మాదిరి వచ్చి
ఆ లేయర్ మనకు తెలియదు, కనిపించదు.
లేయర్ ఫామ్ కనిపించలేదు.
ఇప్పుడు పురుగు వచ్చి దీన్ని కొరికింది అనుకోండి, దాంట్లో ఉంటే లాలాజలం ఉంది కదా,
అవునులేండి.
అది దానికి టచ్ అయినప్పుడు ఆ నురుగు, మనం కొట్టే నురుగు ఉంది చూడండి, అది జిగురులాగా ఏర్పడుతుంది.
అవునులేండి.
అది తినలేదు తినలేదు అది ఆహారం లేకుంటే ఎంతసేపు ఉంటుంది?
తినలేదు, చనిపోతుంది.
మె చనిపోవాలి లేదా బయట వెళ్ళిపోవాలి, మెల్లగా బయట పోద్ది, దానికి కొంత టైము. ఇది మీకు మనకి దీనికి మీకు అంటే మనం జనరల్గా ఏం చేస్తున్నాం, పురుగు ముందు కొడతాను చనిపోతాయి, అదే చూస్తుంటాం ఎక్కువగా రెగ్యులర్గా, అదే అలవాటు కూడా మనకి, అంటే కొట్టాం కదా చనిపోవాలి కదా అని.
అదే చూస్తున్నాం అంతేలే.
కానీ ఇది ఏంటంటే అది జరగదు. ఇది మెల్లగా ఒక నాలుగు ఐదు రోజులకి ఏంటంటే ఆహారం లేకపోతే మెల్లమెల్లగా వెళ్ళిపోతాయి. కొన్ని ఏమంటే బలవంతంగా తిన్నాటివి ఏంటంటే ఒక రెండు మూడు రోజులకి దానికి జీర్ణ వ్యవస్థ ఉండదండి ఏ పురుగుకి.
వెళ్ళిపోతా ఉంటుంది. అవునవునులే, చనిపోతాయేమో.
రెండు మూడు రోజుల తర్వాత మెల్లగా చనిపోతాయి. పురుగు మందు కొట్టామండి అండి, పురుగు చావటానికి కొడుతున్నాం, పురుగు చచ్చిపోద్ది, పురుగు చచ్చిపోతుంది.
ఇట్లా ఇట్లా తిరుక్కో మీరు.
ఆ ఒక్క పర్పస్, సింగిల్ పర్పస్ అది. ఇదేమవుద్దంటే మీరు మొక్క అంతా తడిపారు కదా, వారం పది రోజులకి ఏంటంటే కొత్త చిగుర్లు వస్తాయి.
కొత్త చిగుర్లు వచ్చినాయి, కొత్త చిగుర్లు ఏమో వచ్చినాయి.
కొత్త చిగుర్లు వచ్చి కొత్త చిగుర్లు వచ్చి కొమ్మ సాగుతుంది, పచ్చదనం పెరుగుతుంది. అంటే ఇది గ్రోత్ ఫ్యాక్టర్గా తర్వాత ఉపయోగపడుతుంది. ఈ దీంట్లో ఉండే ప్రాసెస్ అది. ఇంకొకటి ఏంటంటే నేను మీకు చెప్పుంటాను, మా పా మా వాళ్ళు చెప్పారు లేదు,
ఇది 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 తినేసించు
తినింది కదా, ఇప్పుడు పురుగు వెళ్ళిపోయింది, ప్లస్ ఇప్పుడు మీకు దోమగాడు ఉంది ఇంకా.
వెళ్ళిపోయింది. ఉన్నది.
ఇంకొకటి ఏంటంటే మీరు ఎప్పుడైనా పెస్ట్కి కొట్టేటప్పుడు మన మందులు ఒకసారి కొట్టి ఆపద్దండి, దగ్గర దగ్గర కొట్టండి.
అవునవునులే. నాకు దీంట్లో ప్రాబ్లం అనేది ఏం లేదు, ఉండే కంకులు మాత్రం తినిపోయినాయని బాధ అంతే, వేరేది ఏం లేదు.
అది తిని ఉంటాయి, ఎందుకంటే ఆ ఐదు రోజుల గ్యాప్ నేను చెప్తున్నాను కదా, ఇది
మామూలుగా ఇలా అలా ఉండే తోట అంతా పూలన్నీ వెళ్ళిపోయినాయి నాకు.
దానికి దానికి దీనికి తేడా అదే.
ఇప్పుడు మామూలుగా దీనికి ఒక మూడు లక్షలు ఒక ఆరు లక్షలు వచ్చింటుంది. ఇప్పటికి మూడు లక్షలు తినేపోయి ఉంటుంది మామూలుగా కూలోళ్ళకి పెట్టుబడులు. నాకు రెండున్నర దాకా మిగిలింటుంది దీంట్లో.
దాంట్లోనే పెడతారు. ఇప్పుడు పెడితే
ఇప్పుడు రెండున్నర, ఇప్పుడు ఈ తోట బాగలేకోకుండా ఐదు లక్షలు వస్తుంది.
ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది మనం పైన ఎండిపోతుంది, పైన తెగిలేను అనుకుంటాం మనం దాదాపుగా, పైన తెగులు కాదు ఇది.
వేరే వస్తే వెళ్ళిపోయి ఉంటుంది.
ఇవన్నీ ఏర్లు కుళ్ళిపోయినాయి.
మొత్తం ఇదో ఫంగస్ వచ్చేసిందే వేరు పైన, ఇది కూడా పోద్ది.
అది దీనికి మనకు కావాల
దీనికి ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్లో మనం ఏం చేస్తామంటే ఏ ప్లాంటేషన్ వచ్చినా మన నెమ్‌జాప్ అని ఉంది కదా, దాన్ని ఫస్ట్ డ్రించింగ్ చేయమనేది.
నిమ్జాపు
అందుకే నేను ఇప్పుడు చేయలేరు, ఇప్పుడు చేయలేరు.
డ్రించింగ్ ఇన్ని దానిలో చేయలేము.
ఇప్పుడు దీనిపై వన్ ఇయర్ అయిపోయింది. డ్రిప్లో వదిలితే బలంగా పనిచేస్తుంది, కానీ వేరుకుళ్ళు తగ్గించేదానికి దాంట్లో ఆ డైల్యూట్ అయిపోతుంది కదా.
అవునవును.
వంద లీటర్లో కలవాల్సింది వేల లీటర్లో కలుస్తుంది కదా. ఇప్పుడు ఏడు చిగురు పెట్టింది కదా, ఇట్లా అన్ని చిగురు పెట్టుకుంటే పెరగకూడదు. ఈ ఏడు చిగురు వచ్చింది, ఈ మొగ్గ రావాలి, మళ్ళీ అది వదిలేస్తుంది, ఈ విధంగా వస్తాయి. మళ్ళీ ఇంకొక మళ్ళీ ఇంకొక ఆకు వస్తుంది, మళ్ళీ పుట్టాలి.
మళ్ళీ నెక్స్ట్ ఆకాడే రావాలా, అట్లా రావాలా.
అదే అదే ప్రాసెస్, అదే పూల మొక్కల్లో ఇవన్నీ వస్తాయి.
ఓకే, నేను తెస్తాను. నాకు ఇంకా ఇరవై రోజులు టైం ఉంది నాకు. గ్రోత్‌ఫిట్ వాడడం వల్ల నా కనకాంబరం అనేది మామూలుగా అయితే నలభై నుంచి నలభై ఐదు కిలో అయ్యేది ఒక ఎకరంలో. ఇప్పుడైతే ఎనభై కిలోల వరకు అయినాయి. కింద వచ్చేసి చెట్లు చనిపోతుంటే నిమ్జాపు వేర్లకు పోపిచ్చాను, బాగా డెవలప్ అయినాయి. బాగా తడిసేటట్లు కొట్టాలండి ఇది. గ్రోత్‌ఫిట్ నిమ్జాపు వాడడం వల్ల చిక్కుడు బాగా విపరీతంగా దిగుబడి వచ్చింది. చిక్కుడు ఒక ఎకరా డెబ్బై సెంట్లకు గాను మూడు టన్నుల ఏడు వందల కిలోలు దిగుబడి అయితే ఫస్ట్ కాప్ వచ్చింది. ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ సెంట్స్ ఉంటుంది, అది ఒకటి ఉంది.
దానికి మూడు లీటర్లు వదలండి సార్, దీనికి రెండు రెండున్నర లీటర్లు వదలండి సార్.
దానికి రెండు రెండు లీటర్ల స్ప్రే చేసిన ఎకరాకి. దీనికి వచ్చేసి ఒక ఒక లీటర్ కొంచెం ఎక్కువ దాంట్లో మిగిలిండేది ఐదు లీటర్లకి. అందుకే ఇది అయిపోయింది కదా అని దానికి మళ్ళీ తెప్పించి చేసినాను. ఇంకా ఉన్నది నాలుగు లీటర్లు.
మీరు ప్రతి ముప్పై నుంచి నలభై రోజులు అవసరాన్ని బట్టి ఇంటర్వెల్ తీసుకోండి సార్. గ్రోత్ భూమిలోకి వదిలేదు. మొక్క బాగుంది అనుకుంటే పది రోజులు పెంచుకోండి టైం, కొంచెం తగ్గుతుంది అనుకుంటే ఒక పది రోజులు ముందు వదులుకోండి. కానీ స్ప్రే అనేది మాత్రం వారం రోజులకి పది రోజులు చేయండి.
దీనికైతే దీనికైతే ఎక్సలెంట్గా పనిచేసింది. కానీ ఏమంటే స్ప్రే చేసేటప్పుడు అడ్డపడుతున్నది, అది బురుగు ఎక్కువ వస్తుంది.
ఏ సార్ అంటే దాంట్లో పోసేటప్పుడు సగం నీళ్ళు వచ్చి సగం బురుగు నిండిపోతుంది సార్.
పోసేటప్పుడు సగం నీళ్ళు బురుగు ఉంది. అది ఇది
దీంట్లో ఉంది సార్, అది మొత్తం ఆకులు పోసుర్లు కదా మీకు తెలుసు. ఇప్పుడు ఆకు పూసురు తీసి ఆకు పూసురు ఆకు పూసురు తీసి నిల్వ ఉంచలేము, కుళ్ళిపోద్ది రెండు మూడు రోజులకి.
ఆ ఆకుపసరు అనేది ఇట్లా అడ్డపడుతుంది పంపుకి. అదే అదే అదే
కానీ అది కుళ్ళకూడదు, దాంట్లో ఉండే ప్రాపర్టీస్ పోకూడదు.
అవునులేండి,
దానికని చెప్పి మనం ఏం చేస్తామంటే కుంకుడు అలాంటిది కలుపుతాం, చెడిపోకుండా ఉండాలి, దాని గుణాలు పోకుండా ఉండాలి.
కుంకుడుకాయలదే. అవునవునులే.
ప్లస్ మనం వాడే ఆకులకి బురుగు వచ్చే లక్షణాలు ఎక్కువ.
ఇదంతా నెక్స్ట్ ఇరవై ఇరవై తేదీ పైన అంతా ఇరవై నుంచి ఒకటో తారీఖులో కటింగ్ పడుతుంది.
పంటకు వచ్చారు కటింగ్ పడి మీరు ఈ లోపల వదిలేయండి సార్. మీరు ఈ లోపల డ్రిప్ వదలండి, మళ్ళీ ఒకసారి స్ప్రే చేయండి సార్.
ఓకే, దీనికి రెండు, దానికి మూడు, ఐదు, దానికి ఒక మూడు,
దానికి మూడు నాలుగు వదిలిన ఇబ్బంది లేదు సార్, కింద నాలుగు వదిలిన ఇబ్బంది లేదు, అది పెద్ద పంట కదా.
దానికి నాలుగా. డ్రిప్కి ఏమి ఎఫెక్ట్ ఉండదా? అడ్డుపడదా?
ఏమంటే పరిస్థితి దాంట్లో ఏముంది సార్, ఆకులు ఉన్నాయా అంటే అది కొంచెం మీరు అట్లా అనుకున్నప్పుడు ఇప్పుడు దీనికి రెండు వదులుతారు అనుకోండి సార్, రెండుకి మూడు లీటర్లు నీళ్ళు కలిపేసింది ఫస్ట్.
ఆకులన్నీ ఉన్నాయి. వడబోసే పోసేటప్పుడు వడబోయాలి.
కలిపేసేయండి, వడకట్టేసేయండి, దాన్ని డ్రిప్పర్ డ్రిప్పర్లో వదిలేసేయండి.
కలిపేసి వడగబట్టాల, వడగట్టేయాల. అదే మనము అట్లే పోసినామా డ్రమ్ములకు కూడా అంతా లాస్ట్లో అంత ఆకంతా ఉంది.
అది పట్టుకో ఉంటుంది సార్. అంతే ఆకు పిప్పి ఉంటుంది సార్.
అదే అదే అదే
ఒకవేళ ఆ పిప్పి మీరు పిండినప్పుడు పాడేది సార్, ఏదో ఒక మొక్కలకైంది సార్, అది మొక్కలకైంది, పడేయద్దు పడేయద్దు
అదే వేసేస్తాంలే. ఓకే. ఇది వాడినాను, అది వాడలేదు కాబట్టి ఈ గ్రోత్ కొంత తక్కువే ఉంది.
సార్.